దానియేలు కొంచెం సమయం అడిగి ప్రార్థన చేసుకొని రాజు యొక్క కలను వివరించి దానియేలు ప్రార్థనాపూర్వకంగా ఆ యొక్క సమస్య నుండి బయటపడగలిగినాడు. యోసేపు కూడా అంతే. యోసేపును చెరసాలలో వేసినప్పుడు ఎంతో చాకచక్యంగా ఉన్నాడు. తనకు కలిగిన సమస్య నుండి బయటపడగలిగినాడు. ఇలా బైబిల్లో అనేకులు తమ సమస్యలను ప్రార్థనాపూర్వకంగా పాము వలె వివేకము కలిగి పావురములాగా నిష్కపటంగా ఉండి తమ సమస్యల నుండి బయటపడగలిగినారు. మనము కూడా అదే విధంగా మన యొక్క సమస్యల నుండి బయటపడడానికి మనము ముందుగా ప్రార్థన చేసుకొని
ఆ సమస్య నుండి బయటపడటానికి ప్రయత్నం చేయాలి.
మరెన్నో కథల కోసము, వాక్యం కోసము, పాటల కోసము please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.